హాయ్ హాయ్ అండి, నేను మీ kakinada akka. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? ఈ రోజు మనం పిఠాపురానికి 16 కిలోమీటర్లు, చేబ్రోలుకి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న మల్లవరం అనే గ్రామంలో వెలిచిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం రండి. ఇది చేబ్రోలు ఊరు నుంచి లోపలికి వెళ్తే ఫస్ట్ రైట్ లో ఉన్న ఫస్ట్ రైట్ కి తిరగాలండి. కొంచెం లోపలికి వెళ్తే ఇంకా మార్గం అలా ఫస్ట్ రైట్ కి తిరిగిన వెంటనే కొంచెం లోపలికి వెళితే దుర్గాడ గేటు అనే గేటు వస్తుందండి. అది మనం వైజాగ్ నుంచి సామర్లకోట వెళ్ళే ట్రైన్ కి ఖచ్చితంగా అది దుర్గాడ గేట్ అనే ఊరు తగులుతుందండి. అది అయిన తర్వాత మల్లవరం అనే గ్రామం అప్పటికి 3 కిలోమీటర్లు ఉంటుందండి. మల్లవరం అనే గ్రామంలో స్వయంభూగా వెలిసిన నాగేంద్ర స్వామి వారి దర్శనం చేసుకుందామండి. ఈరోజు నాగేంద్ర స్వామి వారి దర్శనం చేసుకుందామండి. ఈ గుడి ప్రత్యేకంగా చాలా బాగుందండి. చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణంలో వరి నార్ల మధ్యన, వరి చేలు మధ్యలో నుంచి ఉంటుందండి. చాలా చల్లగా చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడికి వెళ్ళాలంటే. గుడి అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. చాలా చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఉన్నట్టున్నారండి. ఎక్కువ వెహికల్స్ ఉన్నాయి అక్కడ. మేము లోపలికంటూ వెళ్ళామండి. చాలా వెహికల్స్ ఉన్నాయి. లాంగ్ నుంచి వచ్చినట్టున్నారండి. చాలా వెహికల్స్ ఉన్నాయి. చాలా బాగుందండి. ఇది స్వయంభూగా వెలిసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. ఒకానొకప్పుడు ఇక్కడ శివాలయం ఉండేదంట. ఇక్కడ ఏమైందంటే శివునికి పూజ చేయడానికి రోజు ఒక పక్కన ఒక చెరువులో స్నానం చేసి ఒక పాము వచ్చి ఆ శివుని చుట్టూ చుట్టుకుని పూజ చేసి వెళ్ళేదటండి. అలా వెళ్ళి వెళ్ళి వెళ్ళగా వెళ్ళగా ఒక రోజు వచ్చి ఒక రోజు ఆ లింగానికి చుట్టుకొని తన ఆత్మార్పణం చేసుకుందండి. అప్పటి నుంచి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా ఇక్కడ వెలిచిందండి, కొలువై ఉన్నది. ఇక్కడ అయితే మాత్రం అందరూ నమ్మే విషయం ఏంటంటే ఇది దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చాగంటి కోటేశ్వరరావు గారు చేశారు. ఇక్కడ అందరూ నమ్మేది నిజమైనది ఏంటంటేనండి, ఇక్కడ పిల్లలు లేని వారికి, పెళ్లి కాని వారికి, ఎక్స్పెషల్లీ పిల్లలు లేని వారికి మాత్రం ఇక్కడ పూజ చేస్తారండి. 4000 రూపాయలు ఇచ్చుకుంటారు. ఆడవాళ్ళు కోనేటిలో స్నానం చేసి వచ్చి నాగవల్లి చీర కట్టుకొని అభిషేకం అయిన తర్వాత మీరు ఇళ్ళకి వెళ్ళొచ్చండి. నేను చూశాను, అక్కడ కూడా అడిగాను. అగోండి ఎంత కాటేజ్లు అండి, అంతా కూడా మనం స్టే చేయడానికి ఉంటుంది. ప్రతిదీ కూడా చాలా నీట్ గా ఉందండి అక్కడ. నేను అక్కడ పంతులు గారిని కూడా అడిగాను, మేము వీడియో షూట్ చేసుకోవచ్చు అంటే బయట చేయండి, లోపల చేయకూడదు అన్నారు. నేను బయట చేశాను, అందుకే నాగేంద్ర స్వామిని మీకు చూపించలేకపోతున్నానండి.
అది పూజ చేసుకుంటారండి. ఆ పూజ చేసుకుంటే సంవత్సరం లోపు ఖచ్చితంగా బిడ్డ మనకి పుడుతుంది, పుత్ర సంతానం కలుగుతుంది, మనకు మన కోరిక నెరవేరుతుంది అంటారండి. అక్కడైతే మాత్రం మేము వెళ్ళినప్పుడు దగ్గర దగ్గర 200కు పైగా జంటలు ఉన్నాయండి. 200కు పైగా ఉన్నారండి. చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చాము మేము. ఎక్కడెక్కడి నుంచో చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చాము. వాళ్ళ కూర్చున్న వాళ్ళందరూ కూడా పిల్లల కోసం పూజకు చేసుకొని ఆ చీరలు కట్టుకొని పిల్లల కోసం పూజ కోసం కూర్చొని ఉన్నారండి. సంతాన ప్రాప్తి కలుగుతుందంట ఈ దేవాలయాల్లో. అందరూ నమ్ముతున్నారు, నేను కూడా నమ్ముతున్నాను. అక్కడ ఎంక్వైరీ కూడా చేశామండి. చేస్తే చాలా మంది చెప్పారు, అంటే ప్రమోషన్ గా కాదు, అందరూ కూడా అవునండి మాకు మా ఓలికి ఇలా జరిగింది, మేము అందుకే వచ్చామని చెప్పారండి. అదైతే మాత్రం నాకు చాలా బాగా జరిగిందండి. ఈ ఫోటోలో కనిపిస్తున్న నాగేంద్ర స్వామేనండి మీకు అక్కడ స్వయంభుగా వెలిసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మీకు వీలైతే ఒకసారి ఖచ్చితంగా ఈ గుడిని విజిట్ చేయండి. మీరు ఈ గుడిని విజిట్ చేయండి. చూసారండి, 200కు పైగా జంటలు అభిషేకానికి కూర్చొని ఉన్నారు.